హలో అండి, welcome to J J food world. ఈరోజు బెండకాయ పులుసుని చాలా రుచిగా ఎలా చేయాలో చూద్దాం. ఈ పులుసు మరీ పలుచగా లేకుండా చిక్కగా లేకుండా ఉంటుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. బెండకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకోవాలి. లేదంటే మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక ఇంచు పొడవు ఉండేలా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఈ సైజులో ఉండేలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి లేదంటే అడుగు మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని దీంట్లో ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత కొద్దిగా వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువ పెట్టి బెండకాయల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బెండకాయల్ని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఈ విధంగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నిటిని కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని బెండకాయల్ని వేయించుకున్న తర్వాత కొంచెం నూనె తగ్గిపోతుంది కాబట్టి మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసి ఆవాలు చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వరకు వెల్లుల్లిని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి కాస్త వేపుకోవాలి. వెల్లుల్లి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లో రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా నిలువుగా కొంచెం లావుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని వేయించుకున్న తర్వాత నాలుగు చిన్న టమాటాలు తీసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని లో మీడియం ఫ్లేమ్లోనే టమాటాని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ బాగా వేగి ఆయిల్ కొంచెం పైకి వచ్చే టైంలో దీంట్లో సరిపడ కారం, ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి రసం తీసి దీంట్లోకి వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత దీంట్లో మన పులుపుకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. అలాగే చారు మరీ పలచగా లేకుండా కూడా చూసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ పులుసుని కాస్త మరగనివ్వాలి. ఈ విధంగా పులుసు ఒక పొంగొచ్చిన తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ కంటే కూడా కొంచెం తక్కువ పెట్టి బెండకాయల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం వేయించుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గా అయినాయి కాబట్టి ఇప్పుడు కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుంది.
ఇలా చారు కొంచెం చిక్కబడిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల్ని వేయించి పొడి చేసి వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల చారుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఈ పొడి వేసుకున్న తర్వాత దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. చాలా చిన్నదైతే వేసుకోవాలండి, చింతపండు పులుపుని బ్యాలెన్స్ చేయడానికి మాత్రమే. చింతపండు మరీ పుల్లగా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఈ బెల్లం అయితే అవసరం లేదు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూడు నిమిషాల సేపు లో మీడియం ఫ్లేమ్లో చారును అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా బెండకాయ పులుసు అనేది కొంచెం చిక్కగా అవ్వాలి. చూసారు కదా, అంతేనండి, గుమగుమలాడిపోతూ అలాగే చాలా రుచిగా బెండకాయ చారు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి చారు, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.